Hi friends, welcome to my channel. కార్తీక్ డాక్టర్ మాటల ద్వారా దీప తన కన్న కూతురు అని గుండె పగిలే నిజాలు తెలుసుకొని జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇచ్చిన దశరథ, నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక్ అయితే దీపతో అంటూ ఉంటాడు, చూడు రేపు నీకు దశరథ మావయ్యకి డిఎన్ఏ టెస్ట్ చేయిస్తాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఎందుకు కార్తీక్ బాబు, ఇప్పుడు మనమేమి నిజాలు బయట పెట్టడం లేదు కదా అని అంటూ ఉంటుంది దీప. నిజాలు బయట పెడతామని కాదు దీప, డిఎన్ఏ టెస్టు ఉంటే మంచిది. ఎప్పుడైనా ఆ జ్యోత్స్న తోక జాడించినప్పుడు ఆ డిఎన్ఏ టెస్ట్ మనకి ఉపయోగపడుతుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక దీప అయితే చెప్తూ ఉంటుంది, ఇలా ఎన్ని రోజులు కార్తీక్ బాబు, మా అమ్మా నాన్నని నేను ఎదురుగుండా పెట్టుకొని మా అమ్మా నాన్నని నేను అమ్మా నాన్న అని పిలవలేని పరిస్థితుల్లో ఉన్నాను. ఆ జ్యోత్స్న మా వాళ్ళని ఎప్పుడెప్పుడు ఏం చేస్తుందని భయంతోనే బతుకుతున్నాను అని అంటూ ఉంటుంది దీప అయితే. అప్పుడే ఇక దీప అన్న మాటకి అంటూ ఉంటాడు కార్తీక్, ఇక ఎన్నో రోజులు లేదు దీప, ఆ జ్యోత్స్నకి బుద్ధి చెప్పే సమయం దగ్గరలోనే ఉంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇప్పుడు బ్లడ్ శాంపిల్స్ని తీసుకువెళ్ళలేము మనం మావయ్య దగ్గర నుంచి అత్తయ్య దగ్గర నుంచి, అందుకని ఎవరైనా ఇద్దరిలో ఒకరివే ఏదైనా శాంపిల్స్ తీసుకువెళ్ళి డిఎన్ఏ టెస్ట్ చేయించాలి. చేతి గోళ్ళు అలాగే జుట్టు బ్లడ్ ఇలాగా శాంపిల్స్ని తీసుకువెళ్ళాలి డిఎన్ఏ టెస్ట్కి. నువ్వే ఎలాగైనా సరే అత్తయ్య అయినా మావయ్య అయినా శాంపిల్స్ని నువ్వే ఎలాగైనా తీసుకోవాలి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నేనా నేనెలా తీసుకుంటాను అని చెప్తూ ఉంటుంది దీప. ఎలాగైనా సరే సాధించవచ్చు దీప, రేపటి నుంచి మనం మళ్ళీ అదే పనిలో ఉండాలి అని కార్తీక్ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడు ఇక కార్తీక్ అలాగా చెప్పిన తర్వాత దీప సరే అని అంటుంది. ఇద్దరు కలిసి ఉదయం శివనారాయణ ఇంటికైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇద్దరు స్కూటీ మీద రావడం చూసి జ్యోత్స్న అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంకా జ్యోత్స్న అలా చూస్తూ ఉండడం చూసి దీప అయితే, ఏంటి బావా స్పీడు, అంత స్పీడ్గా వస్తే నాకు కళ్ళు తిరుగుతున్నాయంటూ గారంగా మాట్లాడుతుంది కార్తీక్తో. అప్పుడే జ్యోత్స్న అది చూసి బావా అని పిలవద్దని చెప్తే బావా అంటావేంటి నువ్వు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నా భర్తని నేను ఎలాగైనా పిలుచుకుంటాను, ఇంకా నేను అనాలి బావా అని నిన్ను పిలవద్దని అని అంటూ ఉంటుంది దీప అయితే. రెస్పెక్ట్ ఏది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అదే పెద్దమ్మగారు, మీరు మా ఆయన్ని బావా అని పిలవడం ఏంటి, మీరు కూడా కార్తిక్ అనే పిలవండి అని చెప్తూ ఉంటుంది. అయినా మీకు మా ఆయనకి ఎటువంటి సంబంధం ఉంది, ఇద్దరికి ఏ సంబంధం లేదు కదా అని అంటూ ఉంటే, మా ఇద్దరికి బ్లడ్ రిలేషన్ ఉంది, మేమిద్దరం బావా మరదళ్ళం, నీకు తెలుసు కదా, కార్తీక్ బావ నా మేనత్త కొడుకు అని అంటూ ఉంటే, మీరిద్దరూ రక్త సంబంధికులని నేనైతే చెప్పడం లేదు కదా, మీ ఇద్దరి మధ్య రక్తబంధం ఏమీ లేదులే అని అంటూ ఉంటుంది దీప. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, మా ఇద్దరి మధ్య రక్త సంబంధం లేకపోవడం ఏంటి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. చూడు మర్దలా, నువ్వెందుకు పెద్దమ్మ గారితో అలా వాదిస్తున్నావు, మనకి ఈరోజు ఎన్నో పనులున్నాయి, పద లోపలికి అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. సరే బావా అని అంటూ కార్తీక్ దీప ఇద్దరు కూడా లోపలికైతే వెళ్ళిపోతారు. నా డౌటు నిజంగానే వీళ్ళకి నిజం తెలిసిపోయిందని. ముందు అసలు ఆ దాసు ఎక్కడున్నాడో కనిపెట్టాలి. ఆ దాసు ఎక్కడున్నాడో కనిపెడితే అప్పుడు వీళ్ళకి నిజం తెలుసో లేదో తెలిసిపోతుంది అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. తరువాత ఇక సుమిత్ర అయితే గుడికని బయలుదేరుతుంది. ఇక సుమిత్ర గుడికి వెళ్ళిన తరువాత అప్పుడే గుడిలో ఒక స్వామీజీ అయితే కనిపిస్తాడు సుమిత్రకి. ఇక స్వామీజీ కనిపించి స్వామీజీ అయితే సుమిత్రతో అంటూ ఉంటాడు, చూడమ్మా సుమిత్ర, ఎన్నో సంవత్సరాల నుంచి గుడికి వస్తున్నావు, నీకు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీ అమ్మాయికి కొన్ని గండాలు ఉన్నాయి, మీ కన్న కూతురికి కష్టాలు వెంటాడబోతున్నాయి. కాబట్టి నువ్వే ఎలాగైనా సరే నీ కూతుర్ని కాపాడుకో, కొన్ని పూజలు జపాలు చేయించు అని అంటూ ఉంటాడు ఆ స్వామీజీ అయితే. అప్పుడే అది విని సుమిత్ర అయితే చాలా భయపడుతుంది. ఆ దీప వల్ల మళ్ళీ జ్యోత్స్నకి ఏం కష్టాలు వస్తాయో ఏంటో అని జ్యోత్స్ననే తన కొన్న కూతురు అనుకుంటుంది కాబట్టి జ్యోత్స్న గురించి ఆలోచిస్తూ ఉంటుంది సుమిత్ర. ఇక సుమిత్ర ఇంటికైతే వస్తుంది. ఇంటికి వచ్చిన తరువాత శివనారాయణ దశరథ కూర్చొని ఉంటారు. అప్పుడే సుమిత్ర శివనారాయణ దగ్గరికి వెళ్ళి, మావయ్య గారు ఈరోజు గుడికి వెళ్ళినప్పుడు స్వామీజీ కనిపించారు. జ్యోత్స్నకి ఏదో గండాలు ఉన్నాయని, తనకేయో సమస్యలు కష్టాలు వస్తాయని కొన్ని పూజలు చేయించమని చెప్పారు. ఆ పూజలు వెంటనే చేయిద్దామండి అని సుమిత్ర అయితే శివనారాయణని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక దశరథ అయితే, ఏంటి సుమిత్ర నువ్వు చెప్పేది అని అనగానే, అవునండి మీ కన్న కూతురికి గండాలు ఉన్నాయి, మీరు పూజలు చేయించుకోండి, కొంచెం ఉపశమనం కలుగుతుందన్నారు. జ్యోత్స్నకి మళ్ళీ ఎటువంటి గండాలు ఎవరి రూపంలో రాబోతున్నాయో అని అనుకుంటూ దీపవంక చూసి మాట్లాడుతూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక దశరథ అయితే, సరే సుమిత్ర నువ్వు కంగారు పడుకో, పూజలు చేయిద్దాము అని అంటూ ఉంటే ఇంతలో ఇక కార్తీక్ అయితే లోపలికి వెళ్ళి దీపతో అంటూ ఉంటాడు, అత్త ఏం చెప్పిందో నీకు గుర్తుంది కదా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఏం చెప్పింది?
తను కన్న కూతురికి ఏదో గండాలు ఉన్నాయని చెప్పారు అని స్వామీజీ చెప్పారని చెప్తుందమ్మా అని అంటూ ఉంటుంది దీప. మరి ఇంకా ఆలోచిస్తావేంటి, ఆ పూజలేంటో తెలుసుకొని నువ్వు కూడా ఆ పూజలు చెయ్యి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక దశరథ అయితే ఆ మాటలు వింటాడు. అదేంటి జ్యోత్స్నకి గండం ఉంటే దీపని కార్తీక్ పూజలు చేయమంటున్నాడేంటి అని దశరథకి అనుమానమైతే మొదలవుతుంది. తర్వాత ఇక సుమిత్ర గదిలోకి వెళ్తుంది దీప. సుమిత్ర గదిలోకి వెళ్ళి సుమిత్ర అప్పుడే తల దువ్వుకొని ఆ దువ్వెనని అక్కడే వదిలేసి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక దీప గదిలోకి వెళ్ళి ఆ దువ్వెనలో ఉన్న జుట్టుని తీసుకుంటుంది. ఇక వెంట్రుకలు తీసుకొని అప్పుడు ఆ వెంట్రుకలను ఒక కవర్లో పెట్టి కార్తీక్ అయితే ఇస్తుంది. అప్పుడే ఇక కార్తీక్ అయితే ఆ కవర్లో వెంట్రుకలు చూసి దీంతో మనం ఇప్పుడు టెస్ట్ చేయిస్తాము అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇదంతా కూడా దశరథ గమనిస్తూనే ఉంటాడు. అసలు ఏంటి వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు, సుమిత్ర వెంట్రుకలని ఎందుకు కవర్లో పెట్టుకొని టెస్ట్ చేయిస్తాను అని కార్తీక్ అంటున్నాడు, అసలు ఏం జరుగుతుంది అని అనుకుంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక దీప అలాగే కార్తీక్ ఇద్దరు హాస్పిటల్కి వెళ్తూ ఉంటే దశరథ్ కూడా వాళ్ళ వెనకాలే వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక వాళ్ళ వెనకాలే వెళ్ళిన తర్వాత దీప కూడా డిఎన్ఏ టెస్ట్కి శాంపిల్స్ ఇస్తుంది. ఈ రెండు శాంపిల్స్కి డిఎన్ఏ టెస్ట్ చెయ్యండి అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక కార్తీక్ దీప అలా శాంపిల్స్ ఇచ్చేసి వెళ్ళిపోయిన తర్వాత దశరథ అయితే అక్కడికి వచ్చి వాళ్ళు ఇప్పుడు ఏమి చెల్లారు అని అడుగుతూ ఉంటే డిఎన్ఏ టెస్ట్కి శాంపిల్స్ ఇచ్చెళ్ళారు సార్ అని అంటూ ఉంటాడు అతను. అప్పుడే టెక్నీషియన్ చెప్పిన మాటలతో ఈ టెస్ట్ ఎప్పటికి వస్తుంది అని అడుగుతూ ఉంటాడు దశరథ. ఈ టెస్ట్ రావడానికి రెండు రోజులు పడుతుంది సార్, రేపో ఎల్లుండో వస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని దశరథ అయితే సుమిత్రకి దీపకి డిఎన్ఏ టెస్ట్ చేయిస్తావేంటి, వీళ్ళిద్దరికి డిఎన్ఏ టెస్ట్ చేయిస్తే ఏమొస్తుంది అని ఆలోచిస్తూ ఉంటాడు దశరథ. తర్వాత ఇక పారిజాతం జ్యోత్స్నతో నీకేవో గండాలు ఉన్నాయని స్వామీజీ చెప్పారటే, నీ చేత ఏయో పూజలు కూడా చేయించాలంటుంది మీ మమ్మీ అని పారిజాతం అంటూ ఉంటే పిచ్చి గ్రాని, గండాలు నాకు కాదు ఆ దీపకి ఉంటాయి, నాకెందుకుంటాయి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడు ఒక్కసారి పారిజాతం షాక్ అయిపోతూ, ఒసే పిచ్చిదానా ఏం మాట్లాడుతున్నావో, నీకు గండాలున్నాయని మీ మమ్మీకి స్వామీజీ చెప్పారంటే నాకెందుకుంటాయి, దీపకి ఉంటాయని ఎందుకంటున్నావు నువ్వు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక ఆ మాట విని జ్యోత్స్న మాటలకి పారిజాతం షాక్ అయిపోతూ అడుగుతుంది. అప్పుడే జ్యోత్స్న అయితే, అంటే మనకే గండాలు ఉంటాయి, మన వల్ల ఇంకా దీపలాంటి వాళ్ళకి గండాలు కదా అని అంటున్నాను గ్రాని అని చెప్తూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే పారిజాతం, ఈ జ్యోత్స్న ఏంటి అసలు దీపని ఇంటికి దూరం చేయాలని అంత కాన్ఫిడెన్స్గా ఎందుకుంటుందో అర్థం కావడం లేదు, ఏదో నిజాన్ని దాచిపెడుతుంది అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం. ఏంటి గ్రాని అలా చూస్తున్నావు అని అనగానే, ఏం లేదే, నువ్వు ఆ దీపని శౌర్యని చంపాలని చూస్తున్నావు, అసలు వాళ్ళిద్దరూ నీకేమడ్డొచ్చారని కార్తీక్ కోసం దీప అనుకోవచ్చు, మరి శౌర్యని కూడా ఎందుకు చంపాలనుకుంటున్నావు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. చూడు గ్రాని, శౌర్య వల్లే కదా దీప మెడలో బావ తాళి కట్టింది, అందుకనే దాని మీద ఉన్న కోపంతో దాన్ని కూడా చంపాలనుకుంటున్నాను, దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటే అప్పుడు ఇక ఆ మాట విని పారిజాతం మనసులో అనుకుంటూ ఉంటుంది, ఇది చెప్తుంది కానీ దీని మాటలో నాకు నిజం కనిపించడం లేదు, ఏదో ఒక రోజు అదే బయటకు వస్తుంది అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం. అలా అనుకున్న పారిజాతం అప్పుడే ఇంకా బయటకైతే వెళ్ళిపోతుంది. రెండు రోజులు గడుస్తాయి. రెండు రోజులు గడిచిన తర్వాత అప్పుడే ఇక డిఎన్ఏ టెస్ట్కి కార్తీక్ అయితే వెళ్తాడు. కార్తీక్ని ఆ రోజు నుంచి ఫాలో అవుతూనే ఉంటాడు దశరథ అయితే. దశరథ కూడా అక్కడికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక డాక్టర్ అయితే డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్స్ వచ్చాయి కార్తీక్ అని డిఎన్ఏ రిపోర్ట్ని ఇస్తూ, మీరు అనుకున్నట్టే మీరు ఇచ్చిన శాంపిల్స్లో వాళ్ళిద్దరూ కూడా అంటే సుమిత్ర దీప గారు ఇద్దరు కన్న ఆవిడి కన్న తల్లి కన్న తల్లి దీపకి ఇద్దరూ కూడా తల్లి పిల్లలు అని అంటూ ఉంటాడు డాక్టర్ అయితే. అప్పుడే ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ. దీప మాకు కన్న కూతురు ఏంటి అని షాక్ అయిపోతూ ఉంటాడు. అంటే కార్తిక్ ఏదో నిజాన్ని దాచిపెడుతున్నాడు. అసలు వీళ్ళిద్దరి డిఎన్ఏ టెస్ట్లో దీప మా కన్న కూతురు అని రావడం ఏంటి, దీప మా కన్న కూతురు అంటే జ్యోత్స్న ఎవరు అని అనుకుంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక హాస్పిటల్ నుంచి బయటకైతే వస్తాడు. కార్తీక్ హాస్పిటల్ నుంచి బయటికి వచ్చిన తర్వాత కార్తీక్ దశరథనైతే చూస్తాడు. దశరథని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక షాక్ అయిపోతూ అంటూ ఉంటాడు దశరథతో, మావయ్య మీరేంటి ఇక్కడికి వచ్చారు అని అడుగుతూ ఉంటాడు దశరథని కార్తీక్. ఆ మాట నేను నిన్నడగాలి, నీ చేతిలో ఉన్న ఫైల్ ఏంటి అని దశరథ కార్తీక్ని అడుగుతాడు. అప్పుడే అదా అది అని తడబడుతూ ఇది దీపదిలే అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఏది ఒకసారి నన్ను చూడని అని అంటూ ఉంటాడు దశరథ.
అది మావయ్య అని తడబడుతూ ఉంటే, ఏంట్రా నేను ఆ ఫైలు చూస్తే ఆ ఫైల్లో ఉన్న రహస్యం బయటపడిపోతుందని భయపడుతున్నావా? దీప మా కన్న కూతురన్న విషయం మాకు తెలుస్తుందని భయపడుతున్నావా అని దశరథ అడిగేస్తాడు. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. మావయ్య అంటే నీకు అని అనగానే, నువ్వు డాక్టర్తో మాట్లాడేటప్పుడు నేను మొత్తం విన్నాను. నువ్వు సుమిత్ర వెంట్రుకలు తీసుకువచ్చి దీపకి సుమిత్రకి డిఎన్ఏ టెస్ట్ చేయించినప్పటి నుంచి కూడా నిన్ను ఫాలో అవుతూనే ఉన్నాను. చెప్పరా, దీప మా కన్న కూతురు ఎలా అయింది? జ్యోత్స్న ఎవరు? అసలేంటి, ఏం జరిగింది? నీకు నిజాలన్నీ కూడా తెలుసు, కానీ నువ్వు ఆ నిజాలన్నీ కూడా నాకు చెప్పలేదు. నా కూతురు దాసుని చంపాలని చూసిందని, దాసు ఏదో రహస్యాన్ని దాచిపెడుతున్నానని మొత్తం నీకు చెప్పాను. కానీ నువ్వు మాత్రం నా దగ్గర ఎన్ని నిజాల్ని దాచిపెట్టావో, ఏ రహస్యాలను గోప్యంగా ఉంచావో అని అడుగుతూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక ఆ మాట విని నిజాలు తెలిస్తే నువ్వు తట్టుకోలేవు మావయ్య అని దశరథ అంటూ అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. రే, నా కూతురు హంతకురాలని తెలిసే కూడా ఈ గుండె తట్టుకుంది, చెప్పు పర్వాలేదు అని అంటూ ఉంటాడు కార్తీక్తో దశరథ అయితే. నువ్వు నాకు చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టే అని దశరథ ఒట్టు వేసుకోవడంతో అప్పుడే కార్తీక్ అయితే, జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు మావయ్య, దీపే మీ కన్న కూతురు అని చెప్పేస్తాడు కార్తీక్ దశరథతో. ఆ మాట విని దశరథ షాక్ అయిపోతూ, అసలు దీప మా కన్న కూతురు ఎలాగయ్యింది? చిన్నప్పటి నుంచి అల్లారు మెద్దుగా పెంచుకున్న జ్యోత్స్న మా కన్న కూతురు కాకపోవడం ఏంటి? హాస్పిటల్లో నుంచి ఇప్పటి వరకు కూడా జ్యోత్స్న మాతోనే ఉంది, మా కన్న కూతురులాగే పెరిగింది. అసలు ఏం జరిగిందిరా, నిజం చెప్పు అని అంటూ ఉంటాడు కార్తీక్ని దశరథ అయితే. ఇక దశరథ అలా అడిగేసరికి, పారిజాతం తన స్వార్థానికి మీ కూతుర్ని మార్చేసింది. దాసు కూతుర్ని తన మనవరాల్ని శివనారాయణ ఇంటి వారసురాల్ని చెయ్యాలని తను కుట్ర పన్నింది అని దశరథకి జరిగిందంతా కూడా చెప్తాడు కార్తీక్. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ అయితే. ఇక దశరథ షాక్ అయిపోతూ ఒక్కసారే కుప్పకూలిపోతాడు, ఏడుస్తాడు. అప్పుడే ఇక మావయ్య, ఏంటి మావయ్య ఇది చిన్నపిల్లాళ్ళ అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇన్ని రోజులు కూడా పారిజాత అన్న స్వార్థానికి మేము బలైపోయామా? ఇన్ని రోజులు నా కూతురు ఎన్నో కష్టాలు పడుతూ ఆ పల్లెటూరులో పేద ఇంటి కుటుంబంలో రోజు కూలి పని చేసుకుని బ్రతికేదా?
నా కూతురికి ఇలాంటి దుస్థితి పట్టిస్తుందని పారిజాతం అనుకోలేదు. నేను ఏ పాపం చేశామని, ఆ విషయంలో ఏం తప్పు చేశామని మాకింత అన్యాయం చెయ్యాలనుకుంది అని అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు మావయ్య. అందుకనే దాసు మావయ్యని జ్యోత్స్న చంపాలని చూసింది. దాసు మావయ్య నీకు ఈ నిజం చెప్పడానికి వచ్చాడు. కానీ ఎక్కడ నిజం తెలిస్తే తను ఈ ఇంటి వారసురాలు అవ్వదని, మళ్ళీ ఇక తన బ్రతుకు ఒక పేదింట్లోకి బతకాల్సి వస్తుందని జ్యోత్స్న భయం పడి మీకు నిజం తెలిస్తే తనని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారని నిజాన్ని దాచుకోపెట్టి ఇలా దాసు మావయ్యని కూడా చంపాలని చూసింది అని చెప్పి అంటూ ఉంటాడు. కన్న తండ్రినే చంపాలని చూసిన దుర్మార్గురాలు మళ్ళీ మిమ్మల్ని ఏదైనా చేస్తుందని భయంతో ఈ నిజం దీపకి నాకు తెలిసినా కూడా మిమ్మల్ని కాపాడుకోవాలని ఆ ఇంటి పనివాళ్ళుగా మేము అడుగుపెట్టాము అని కార్తీక్ దీప అంటూ కార్తీక్ చెప్తూ ఉంటాడు. అప్పుడే దశరథ అయితే ఆ రోజు దీప నన్ను నాన్న అని పిలిచింది. ఆ పిలుపు నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. కానీ ఈరోజు నా కూతుర్ని నాన్న అని పిలవద్దని ఆ రోజు జ్యోత్స్న కూడా చెప్పింది. ఇక జ్యోత్స్నని పారిజాతాన్ని ఊరుకోను, వెంటనే ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను అని అంటూ ఉంటే, వద్దు మావయ్య కంగారు పడుకో, వాళ్ళకి ఎలాంటి శిక్ష వెయ్యాలో అలాంటి శిక్షే వెయ్యాలి. ఈలోగా దాసుమావిని చంపేస్తుందని భయంతోనూ నేనే దాచిపెట్టాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక ఆ మాట విని దశరథ అయితే అంటూ ఉంటాడు, నా కన్న కూతుర్ని మాకు ద్రోహం చేసి ఆస్తి కొట్టేయాలని ప్లాన్ చేసిన జ్యోత్స్న పారిజాతాన్ని వదిలిపెట్టకూడదురా, వాళ్ళకి తగిన శాస్తి చెయ్యాలి అని దశరథ అంటూ ఉంటాడు. అలా చూస్తూ ఉండు మావయ్య, వాళ్ళకి నేను ఎటువంటి షాక్ ఇస్తానో అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఈలోపు జ్యోత్స్నకి నువ్వు మరొక షాక్ ఇవ్వు, నేను చెప్పినట్టు చెయ్యి. మరో నాలుగు రోజుల్లో కోర్టు కేసు అయితే రాబోతుంది, నువ్వు వెళ్ళి ఇలా చెయ్యి అని అంటూ సలహా అయితే ఇస్తాడు కార్తీక్ అయితే. తప్పకుండా చేస్తాను అని అంటూ ఉంటాడు దశరథ. తరువాత ఇక జ్యోత్స్న అయితే ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. గ్రాని మరో నాలుగు రోజుల్లో కోర్టు వాయిదా వస్తుంది. ఆ కోర్టు వాయిదా కేసులో దీపే షూట్ చేసిందని సాక్ష్యాలు, దొంగ సాక్ష్యాలు నేను సృష్టించబోతున్నాను. ఆ దొంగ సాక్ష్యాలు కోర్టులో ప్రవేశపెడితే ఇక దీప జైలుకి వెళ్ళడం ఖాయం అని అంటూ సంతోషపడిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే జ్యోత్స్నకి ఫోన్ అయితే వస్తుంది. ఇక జ్యోత్స్నకి ఫోన్ రావడంతో ఇక ఆ ఫోన్ లిఫ్ట్ చేసి ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఆ మాట విని జ్యోత్స్న షాక్ అయిపోతూ ఏంటి మీరు చెప్పేది అని అనగానే, అవును మేడం, ఇక మనం ఏమీ చెయ్యలేము అని అతను చెప్తాడు. దాంతో పారిజాతం ఏమైందే అని అడుగుతూ ఉంటుంది.
నాన్న దీప మీద పెట్టిన కేసుని వాపస్ తీసేసుకున్నాడట. ఇక కోర్టు వాయిదా కూడా క్యాన్సిల్ చేశారని ఇప్పుడే లాయర్ ఫోన్ చేశాడు గ్రాని. అసలు డాడీ ఎందుకు ఇలా చేశాడో అర్థం కావడం లేదు. వెళ్ళి డాడీని నిలదీస్తాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, మీరు చేసింది ఏంటి డాడీ, అసలు ఇలా చేస్తారని నేను అనుకోలేదు అని అంటూ ఉంటే, నేనేం చేశాను అని అంటూ ఉంటాడు దశరథ. మీరేం చేశారో మీకు తెలీదా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. ఏం చేశానో నువ్వు చెప్తూనే కదా చెప్పు అని అంటూ ఉంటే, మీరేం చేశారో నేను చెప్తాను వినండి. మీరు చేసింది ఏంటంటే దీప మీద పెట్టిన కేసుని వాపస్ తీసేసుకున్నారు అని అనగానే సుమిత్ర శివనారాయణ షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి జ్యోత్స్న నువ్వు చెప్పేది అని అంటూ ఉంటాడు ఉంటుంది సుమిత్ర. అవును మమ్మీ, డాడీ వెళ్ళి ఆ కేసుని వాపస్ తీసుకున్నారు. దీపకి శిక్ష పడేది, కానీ ఆ శిక్ష పడకుండా ఆపేశారు. అసలు ఆ దీప మీద మీకు అంత ఇదేంటి డాడీ అని అడుగుతూ ఉంటే, దీప తప్పు చేయలేదు కాబట్టి కేసు వాపస్ తీసుకున్నాను అని అంటూ ఉంటాడు దశరథ అయితే. ఆ రోజు మిమ్మల్ని షూట్ చేసింది దీపే కదండి, ఎందుకు మీరు దీప మీద అంత మమకారాన్ని చూపిస్తున్నారు అని అంటూ ఉంటే, సీసీ కెమెరా సీసీ కెమెరా ఫుటేజ్లు ఫోటోలు దీప షూట్ చేయలేదని చెప్పి వచ్చాయి. మరి నువ్వు ఇంకా ఎందుకు నమ్మడం లేదు సుమిత్ర? నేను నమ్ముతున్నాను. నా వల్ల ఒక అమాయకురాలికి శిక్ష పడ్డం నాకు ఇష్టం లేదు, అందుకని నేను ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను అని దశరథ అయితే ఊహించని షాక్ ఇచ్చేస్తాడు జ్యోత్స్నకి. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.